రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలోని సాధుపేట సెంటర్ వద్ద ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ హాజరయ్యారు. ప్రజలు పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఐసీడీఎస్ ఆధ్వర్యంలో జరిగిన సామూహిక సీమంతాల్లో ఎమ్మెల్యే సునీల్ కుమార్ పాల్గొని గర్భిణీలను ఆశీర్వదించారు. ప్రజావేదిక సభలో గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ, గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేసిన రోడ్లు తప్ప వైసీపీ ప్రభుత్వంలో ఏమీ చేయలేదని, వాలంటీర్ల చేత రాజీనామా చేయించి వారిని రోడ్డు మీద పడేశారని తెలిపారు. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పంపలేరు బ్రిడ్జిని మంజూరు చేయించామని, గత వైసీపీ ప్రభుత్వం బ్రిడ్జిను పూర్తి చేయలేదని, అతి త్వరలో పంపలేరు బ్రిడ్జిని పూర్తి చేస్తామని పేర్కొన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ టీడీపీ ప్రభుత్వం అమలు చేస్తుందని, ప్రజలందరూ గత వైసీపీ నేటి టీడీపీ ప్రభుత్వ పాలనను బేరీజు వేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు, నాయకులు శీలం కిరణ్ కుమార్, భాస్కర్ రెడ్డి, పులిమి శ్రీనివాసులు, శివకుమార్, చంద్రమౌళి, మోహన్, అల్లి బాషా, శ్రీధర్, ఇజ్రాయిల్, రవీందర్ రెడ్డి, మట్టం శ్రావణి, కల్పన, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
అధికారులకు ఇచ్చి అవి కూడా పరిష్కరించే దిశగా ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈ 100 రోజుల్లో మీ ముందుగా తల్లి మీ అందరికీ నన్ను రెండోసారి శాసనసభ్యుడిగా గెలిపించినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నామా. మీ అందరికీ మీ అందరి దయ వల్ల ఈరోజు శాసనసభ్యులైనా ఇక్కడ మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నానంటే అంతా మీ దయే అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, నా గూడూరు 67 లక్షలతో సిల్ట్ తీయించాను కాలువల్లో, మీరు చూసుంటారు. గత 5 సంవత్సరాలు ఎక్కడ కూడా సిల్ట్ తీసేటువంటి పరిస్థితే లేదు. మీరు చూసారో లేదో, మీ ఇళ్ళ ముందు కూడా కాలువ శుభ్రం చేసే పరిస్థితి లేదు. మీ ఇళ్ళ ముందు లైట్లు కూడా వేసి దిక్కు మొక్కు లేదు. మేము గెలిచిన తర్వాత మొత్తం 67 లక్షలతో గూడూరు పట్టణంలో మొత్తం సిల్లు తీసే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టామని చెప్పి నేను తెలియజేస్తుంటున్నారు. ఎందుకంటే మేము వాళ్ళలాగా అంత కఠినంగా ఉండేది కాదు. మేము కూడా వాళ్ళు గెలిచిన తర్వాత ఎవరైతే తెలుగుదేశంలో అందరూ తీసేశారు. ఇప్పుడు మేము కూడా తీసేయచ్చు, ఎందుకంటే మాకు తెలుసు ఎవరిక్కడ ఏం చేశారో మాకు తెలుసు. కానీ మీ నోటికాడ మీ ఉద్యోగాలని తప్పించడం అనేది పాపం కాబట్టి ఆ జోలికి మేము రావట్లే. కాబట్టి.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers 8500006700 and 9154714443.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.